సంక్రాంతి సందర్భంగా కొత్తపేట గ్రామంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో మహిళలకు ముగ్గుల పోటీలు, మ్యూజికల్ చైర్స్, చిన్నారులకు లెమన్ అండ్ స్పూన్ రేస్, యువకులకు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యానాం ఎన్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లాడి శామ్యూల్ సాగర్ విచ్చేసి ఈ కార్యక్రమంలో విజయం సాధించిన వారందరినీ అభినందించి వారికి బహుమతులు ప్రదానం చేశారు.
ఏ చెల్లి.
అదే ఫోర్త్ ప్రైజ్ వచ్చి కప్పని సత్యబాబు. ఇప్పుడు వచ్చి మ్యారీడ్ కపుల్స్, మ్యారీడ్ ఉమెన్స్ ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి వీరవేణి.
ఒరే. ఓకే.
Second prize మోక్ష.
ఓకే.
సంక్రాంతి వేడుకలను ఇంత ఘనంగా నిర్వహించిన గ్రామ పెద్దలకు మరియు మహిళలకు, మహిళా సోదరిమణులకు, మరి ఇక్కడ కొత్తపేట గ్రామస్తులందరికీ కూడా నమస్కారాలు. మరి ఇంత ఘనంగా ఈ సంక్రాంతి వేడుకలు నిర్వహించిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మహిళా సోదరిమణులందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి హ్యాపీగా ఈ సంక్రాంతిని జరుపుకున్నందుకు మీకు, మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా శుభం జరగాలని, ఆ భగవంతుడు మీకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం. ప్రత్యేకంగా ఈ గ్రామ పెద్దలు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఎన్ఆర్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.